జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు మారం రవికుమార్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేసిన BJP శ్రేణులు. ఈ సందర్భంగా BJP రాష్ట్ర నాయకులు దొంగరి మహేందర్ మాట్లాడారు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, కాంగ్రెస్, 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 జై BJP. Narendra modi గారి నాయకత్వం, narendra modi గారి నాయకత్వం, narendra modi గారి తల్లిపై వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
ఈరోజు ప్రతిపక్ష హోదాలో ఉండేటువంటి రాహుల్ గాంధీ గారు narendra modi గారిపై, narendra modi గారి యొక్క తల్లి గారిపై విచక్షణ రహితంగా, విచక్షణ లేకుండా పెద్దలను గౌరవించాలనేటువంటి విచక్షణ కోల్పోయి తల్లి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఏదైతే రాహుల్ గాంధీ గారు ఉన్నారో వెంటనే వారి ఎంపీ పదవికి రాజీనామా చేయాలి. కాంగ్రెస్ నుంచి వారు బహిష్కరించబడాలి. అదేవిధంగా narendra modi గారి యొక్క పాదాలకు నమస్కారం చెప్పి వారి యొక్క క్షమాపణలు కోరాల్సిందిగా భారతీయ జనతా పార్టీ పాలకుర్తి మండల శాఖ పక్షాన కోరడమైనది. జై BJP.